ఏపీ రాజకీయాల్లో పొలిటికల్ హీట్ రోజురోజుకూ పెరిగిపోతుంది. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతున్నాయి. జనంలోకి వెళ్తూ పోటాపోటీ సభలు పెట్టి ఒకరినొకరు సవాల్ చేసుకుంటూ అభ్యర్థుల విషయంలో చేస్తున్న మార్పులు దేశంలో ప్రతి ఒక్కరూ ఏపీ రాజకీయాలపై ఆసక్తి చూపిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీలు తమ పార్టీ శాసనసభ అభ్యర్థులను ప్రకటించటంతో ఎన్నికల వేడి మరింత ఊపందుకుందనే చెప్పాలి. విడతల వారీగా అభ్యర్థులను అధికారపక్షం, ప్రతిపక్షం ప్రకటిస్తున్నాయి. తాజాగా అధికార వైసీపీ 9వ జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో ముగ్గురు అభ్యర్థుల పేర్లను ప్రకటించినప్పటికీ రాష్ట్రంలో అందరి చూపు ఆ లిస్టులో ఉన్న మంగళగిరి అభ్యర్థి మురుగుడు లావణ్య వైపు మళ్లింది. అసలు ఎవరు ఈ మురుగుడు లావణ్య? పార్టీలో చేరిన కొన్ని గంటలకే వైసీపీ అధిష్టానం సీటెలా ఇచ్చింది? అది కూడా మొదటి లిస్టులో గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించిన వైసీపీ హైకమాండ్ మురుగుడు లావణ్యను కొత్త ఇన్ఛార్జిగా ఎందుకు ప్రకటించింది? దీని వెనుక వైసీపీ హైకమాండ్ చాలా కసరత్తు చేసిందనే చెప్పాలి. నిజానికి మంగళగిరి నియోజకవర్గం రాజకీయాలు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే డిఫరెంట్. అంతేకాదు, ఇక్కడ టీడీపీ నుంచి naralokesh పోటీ చేస్తాడు. అందుకే అన్ని పార్టీలు ఈ నియోజకవర్గాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయి. ఇక్కడ గెలిచి తమ ఆధిపత్యం చూపించుకోవాలనుకుంటాయి ఆ పార్టీలు. అయితే మురుగుడు లావణ్య ఎవరో కాదు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె, మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు కోడలు. లావణ్య తల్లి కాండ్రు కమల 2009 నుంచి 2014 వరకు మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేశారు. అంతకుముందు 2004లో మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్గానూ ఎన్నికయ్యారు. లావణ్య మామ మురుగుడు హనుమంతరావు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎథిక్స్ కమిటీ చైర్మన్గానూ వ్యవహరిస్తున్నారు. గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వైఎస్ రాజశేఖర్రెడ్డి కేబినెట్లోనూ పనిచేశారు. డిసెంబర్ 11న సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని తప్పించి గంజి చిరంజీవిని సమన్వయకర్తగా నియమించారు. ఆ రోజునే ఆర్కే పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. అయితే మొదటి జాబితాలో గంజి చిరంజీవి పేరు ఉన్నప్పటికీ గెలుపుకు బాటలు వేస్తున్న జగన్, జనంలో నాయకుడికి ఉన్న ఆదరణ, గెలుపు పర్సంటేజ్, ఎదుర్కొనే ప్రత్యర్థి బలాబలాలను పరిశీలించి గెలుపు గుర్రాలను రంగంలోకి దింపుతున్న జగన్ సర్వే ఆధారంగా మురుగుడు లావణ్యను కొత్త ఇన్ఛార్జిగా ప్రకటించారు. అయితే 2019 ఎన్నికల్లో మంగళగిరిలో లోకేష్ పోటీ చేయగా గంజి చిరంజీవి మద్దతుగా నిలిచారు. ఆ తర్వాత చిరంజీవి వైసీపీలో చేరారు. జగన్ చిరంజీవికి మంగళగిరి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వటంతో పోటీ చేయడం ఖాయమని అనుకున్నారు. అయితే మంగళగిరి రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని గంజి చిరంజీవిని తొలగించారని చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు చిరంజీవి పరిస్థితి ఏంటి అనే చర్చ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంలో చిరంజీవి బాధపడాల్సిన పనిలేదని, జగన్ని నమ్మిన ఎవరినీ వదిలిపెట్టడని, బాబులా నమ్మినవారికి వెన్నుపోటు పొడిచే తత్వం జగన్కు లేదని, చిరంజీవికి జగన్ మంచి దారి చూపిస్తారని వైసీపీ అభిమానులు అంటున్నారు. అయితే చిరంజీవి వైసీపీలోనే కొనసాగుతారా? కొత్త సమన్వయకర్తకు సహకరిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. లావణ్యను పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించటంపై ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సానుకూలంగా ఉన్నారనే చెప్పొచ్చు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో మంగళగిరి సీటును గెలిపించి జగనన్నకు కానుకగా ఇస్తామని, అందరం సమిష్టి కృషితో పనిచేస్తామని లావణ్యకు సపోర్టుగా నిలిచారు. లావణ్య రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆమె గెలుపు ఖాయం. 2024 ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో నాన్ లోకల్, బీసీ అభ్యర్థుల మధ్యే పోటీ ఉంటోంది అని చెప్పుకొచ్చారు. అయితే ఈసారి కూడా మంగళగిరిలో గెలిచి తమ సత్తా చాటాలని వైసీపీ భావిస్తోంది. ఈ క్రమంలో సీఎం జగన్ టీడీపీ కీలక స్థానాలపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అందుకు అనుగుణంగానే రాజకీయ వ్యూహాల్లో భాగంగా మంగళగిరిలో లావణ్యను బరిలోకి నిలిపారు. లావణ్యను ఇన్ఛార్జిగా ప్రకటించటంతో జగన్ వ్యూహానికి తిరుగులేదని వైసీపీ రాజకీయ వర్గాలు అంటున్నాయి. జగన్ why not 175 అనే నినాదంతో ఈ రాజకీయ చదరంగంలో జాగ్రత్తగా పావులు కదుపుతున్నారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.